Kamavarapukotalo Veerabhadra Swamy వారికి ఆలయంలో విశేష అలంకరణలో దర్శనమిచ్చారు. నిత్య పూజ కైంకర్యాలు ప్రధాన అర్చకులు మేడూరు సుబ్రహ్మణ్యం, మేడూరు శర్మ పెద్ద కమిటీ నిర్వహించారు. కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. ఆలయ కళ్యాణ కళావేదిక వద్ద శ్రీ వీరభద్రేశ్వర స్వామి పంచలోహ ఉత్సవలింగానికి పంచామృతాభిషేకాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మేడూరు సుబ్రహ్మణ్యం, మేడూరు శర్మ, కొండూరు శ్రీధర్, మద్దుల అప్పారావు, రాజరామకృష్ణ, ఉదయ్ కుమార్, బొల్లి సత్యనారాయణ, ఓబిలిశెట్టి సత్యనారాయణ, కమిటీ సభ్యులు, సేవా బృందాల సభ్యులు మరియు గ్రామ భక్త మహాజనులు పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేశారు.
ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం శ్రీ భద్రకాళి సహిత వీరభద్రేశ్వర స్వామి నమః. Kamavarapukotalo వేంచేసినటువంటి శ్రీ భద్రకాళి సహిత వీరభద్ర స్వామి వారు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరికీ కూడా ఇలవెల్పుగా భావించబడి చుట్టుపక్కల గ్రామాలందరినీ కూడా ఆ ప్రజలందరినీ కూడా చాలా అద్భుతంగా వారి యొక్క కష్టాల నుంచి గట్టెక్కిస్తూ వారు స్వామివారి కృపని చూపిస్తూ ఉన్నారు. ఈ గుడికి వచ్చి ఎవరైనా సరే కోరిన కోరికలు కోరుకున్న వాళ్ళకి వారి కోరికలు తీరుస్తుంటే మళ్ళీ వాళ్ళు వచ్చి దర్శనాలు చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే అభిషేకం గురించి మన పూజారి శర్మ గారు ఇంతకుముందు చెప్పారు. అదేవిధంగా గండాలు తీర్చమని చెప్పి స్వామివారిని గండదీపాలు మొక్కుకుంటారు భక్తులు. ఆ గండాలు తీరిన తర్వాత వాళ్ళు స్వామివారి కళ్యాణం రోజున రాత్రిపూట ఇక్కడ గండదీపాలు అనేది స్వామివారికి 3 మార్లు ప్రదక్షిణ చేసి ఆ గండదీపాలు స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. ఆ రోజున అనేక మంది వేలల్లో భక్తులు ఆ గండదీపాలతో తిరిగిన ఈ గుడిలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా, అగ్ని ప్రమాదాలు కానీ ఏమీ జరగకుండా స్వామివారి కృపతో అందరూ చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని ఆ తర్వాత స్వామివారి మొక్కులు చెల్లించుకుంటూ కూడా ఆ తర్వాత కళ్యాణోత్సవాలు అన్నింటిలోనూ పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం జనవరి 2026 జనవరి 30వ తేదీ నుంచి ఈ స్వామివారి కళ్యాణం, ఆ తర్వాత ఉత్సవాలు ఘనంగా జరగబోతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ కళ్యాణోత్సవాల్లో పాల్గొవాలి. అదేవిధంగా స్వామివారి యొక్క అభిషేకానికి సంబంధించి ఇక్కడ విశిష్టత మారేడు దళాలు అభిషేకం తర్వాత స్వామివారి శిరస్సుమైన ఉంచినట్లయితే కనుక స్వామివారికి ఏమైనా మొక్కుబడులు ఉన్నట్లయితే కనుక ఆ మారేడు దళాలు స్వామివారిని ప్రసాదించడం జరగదు. ఆ మొక్కుబడులను కూడా తీర్చుకొని మళ్ళీ మీ గుడికి వచ్చి అభిషేకం చేయించుకుంటాం అన్న తర్వాత మాత్రమే ఆ మారేడు దళాలు స్వామివారు అనుగ్రహించడం జరుగుతుంది. ఇంకా అనేక రకాలైన విశిష్టతలు ఆ స్వామివారు ఎప్పుడు కూడా, ఎప్పుడు కూడా చూపిస్తూనే ఉంటారు. కావున యావన్ మంది భక్తులు KarthikaMasam ఇది మూడో సోమవారం, అదేవిధంగా ఇంకా నాలుగో సోమవారం ఉంది. ఈ నాలుగో సోమవారం కూడా స్వామివారికి భక్తులు అనేక విధంగా వచ్చి స్వామివారికి అభిషేకం చేయించుకుని వారి వారి కోరికలను వారి యొక్క గండముల నుంచి బయటపడమని కోరుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ Kamavarapukota వీరభద్ర స్వామి ఆలయ కమిటీ అంతా కూడా అదేవిధంగా భక్తులందరినీ కూడా ఈ స్వామివారిని దర్శించి తరించవాలని కోరి ప్రార్థిస్తున్నాం.
దేవాలయం సుమారుగా 1100 సంవత్సరాల క్రితం అభివృద్ధి చెందబడిందని చెప్పి శిలాశాసనంలో ఉంది. చోళరాజుల కాలం నుంచి కూడా ఉంది ఈ దేవాలయం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అభిషేకం చేసిన తర్వాత మారేడు దళాలు శిరస్సు మీద ఉంచుతారు. అవన్నీ కూడా హరహర అంటే పల్లెల్లో పడతాయి. పూర్వం సుమారు 18 తరాల నుంచి మా వంశం చేస్తుంది. అప్పటి నుంచి కూడా అది కంటిన్యూ అవుతూ వస్తుంది అన్నమాట. ఇక్కడ 5 సోమవారాలు కానీ 5 వారాలు కానీ అభిషేకం చేయించిన వాళ్ళు ఖచ్చితంగా మ్యారేజ్ కుదురుతుంది. మ్యారేజ్ అవ్వని వాళ్ళందరూ కూడా అభిషేకం చేయించుకుంటూ ఉంటారు. అలాగే ఇదంతా పూర్వం కోట అన్నమాట. కోటలో గుడి అంటారు అన్నమాట. Kamavarapukota ఇది చివరి పరిపాలించిన స్వామి కామారెడ్డి అని పరిపాలించాడు. అందుకని Kamavarapukota అని వచ్చింది. పూర్వం అప్పారావుపేట దీని పేరు, అసలు పేరు. దీన్ని Kamavarapukota అని ప్రసిద్ధి చెందింది. అలాగే మా పూర్వీకుల నుంచి కూడా మేము మా 18వ తరం ఈ ఆలయం అర్చకత్వం చేయడం అనేది. అలాగే ఇక్కడ చాలా విశిష్టమైంది. ఇక్కడ విశేషం ఏంటంటే వీరభద్ర స్వామి శంకు చక్రాలు ఉంటాయి. ఎక్కడా కూడా ఉండవు, భారతదేశంలో ఎక్కడా కూడా లేవటువంటివి. ఇక్కడ వీరభద్ర శంకు చక్రాలు, శివ కేశవులకు కూడా భేదం లేదని చెప్పి ఆలయం ఇది. ఇక్కడ ధనుర్మాసంలో కూడా ఉత్సవాలు జరుగుతాయి, బాగా ఊరేగింపులు జరుగుతాయి. అలాగే భక్తులందరూ కూడా KarthikaMasam అందరూ కూడా వచ్చి అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు.
నమః ఊర్ధ్వాయ నమః ఊర్ధ్వలింగాయ నమః హిరణ్యాయ నమః హిరణ్యంగాయ నమః సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః దివ్యాయ నమః దివ్యలింగాయ నమః భోగాయ నమః భోగలింగాయ నమః సర్వాయ నమః సర్వలింగాయ నమః శివాయ నమః శివలింగాయ నమః జ్వలాయ నమః జ్వలలింగాయ నమః ఓం ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః పరమాయ నమః పరమలింగాయ యదా సోమస సూర్య సర్వలింగ స్థాపయతి పాణి మంత్రం పవిత్రం ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతయ నమో నమః భవే భవే నమః ఓ స్వాం ఓ ద్వయ నమః ఓం వామదేవాయ నమః జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలవికనాయ నమః బలవికనాయ నమః బలాయ నమః బలభ్రమదాయ సర్వోద మనోన్వయ నమః అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్య నమస్తే రుద్రూపేభ్య ఓం దుర్గాయ మహాదేవి వీరభద్ర ప్రచోదయాత్.
వెళ్ళిపోయి ఎత్తుకెళ్ళిపోతాను యశ్వంత్.